Hi friends, welcome to our channel. లక్ష్మికి ఫోన్కి ఒక మెసేజ్ రావటంతో నేను విహారి గారు అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, నేను ఒక మెయిల్ పెట్టాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మెయిల్ పెట్టడానికి ఆఫీస్ ఎందుకు, నా ల్యాప్టాప్ ఉంది కదా, ల్యాప్టాప్లో పెట్టేసేయ్ అని చెప్పి తన ల్యాప్టాప్ని లక్ష్మికి ఇస్తూ ఉంటాడు. ఇక ఆ ల్యాప్టాప్ ఓపెన్ చేసి పాస్వర్డ్ అడుగుతుంది. ఆ పాస్వర్డ్ ఓపెన్ చేస్తూ ఉండగా ఇద్దరు అలా ఢీ కొట్టుకుంటారు. ఇద్దరు ఒకరినొకరు చూసుకొని అలా సిగ్గుపడిపోతూ ఉంటారు. ఇక తర్వాత పాస్వర్డ్ ఓపెన్ చేసి ఇస్తాడు. అందులో మెయిల్ పెడుతుంది. ఇక వెంటనే ఓకే అవుతుంది. ఆ మెయిల్ చూసి లక్ష్మి ఒక్కసారిగా చాలా సంతోషపడుతూ ఉంటుంది. విహారీ గారు ముందు నాకు షేక్ హ్యాండ్ ఇవ్వండి అని అడుగుతూ ఉంటుంది. మనకు ఒక కొత్త ప్రాజెక్ట్ వచ్చింది, ఓకే అయింది అని సంతోషంగా చెప్తూ ఉంటుంది. అవునా, చాలా హ్యాపీగా ఉంది లక్ష్మి, నీకు నేను ఒక ట్రీట్ ఇవ్వాల్సిందే, మనం సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్పి ఇక కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. విహారీ లక్ష్మి ఇద్దరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఒక చోట కార్ ఆపి నేను నీకు ఇవాళ ఎలాగైనా సరే ట్రీట్ ఇవ్వాల్సిందే లక్ష్మి అని చెప్పి కారు దిగమంటాడు. అక్కడ దిగి ఎక్కడికి విహారీ గారు అని అడుగుతూ ఉంటుంది లక్ష్మి. నీకు పానీపూరి అంటే ఇష్టమేనా అని అడుగుతూ ఉంటాడు. పానీపూరి అంటే ఇష్టం లేని అమ్మాయి ఎవరైనా ఉంటారా విహారీ గారు అని అడుగుతూ ఉంటుంది. అయితే పద మనిద్దరం పానీపూరితో సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పి పానీపూరి దగ్గరికి తీసుకొని వెళ్తాడు విహారీ. అక్కడ పానీపూరి స్టాల్ దగ్గర ఇద్దరూ కలిసి చాలా బాగా ఎంజాయ్ చేస్తూ పానీపూరిని తింటూ ఉంటారు. ఇద్దరు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. లక్ష్మి పానీపూరి తింటూ మధ్య మధ్యలో విహారికి కూడా నోట్లో పెడుతూ ఉంటుంది ప్రేమగా. ఇక విహారీ లక్ష్మి ఇద్దరు చాలా సంతోషంగా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ పానీపూరిని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక దూరం నుంచి అంబిక అటువైపు ఆఫీస్కి వెళ్తూ ఉండగా కారు ఆపుతుంది. దూరం నుంచి విహారీలాగా ఉన్నాడే అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక విహారీని చూస్తూ ఉంటుంది. విహారీ ఇక్కడ ఉన్నాడేంటి, పక్కన ఉన్నది లక్ష్మియే కదా, ఇద్దరు పానీపూరి తింటున్నారేంటి అని చెప్పి అలా చూస్తూనే ఉంటుంది దూరం నుంచి. ఇక లక్ష్మి తను తింటూ కూడా పక్కన ఉన్న విహారికి నోట్లో పెడుతూ ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా అంబిక షాక్ అయిపోతుంది. అదేంటి విహారీ లక్ష్మి ఇద్దరు అంత క్లోజ్గా ఉన్నారేంటి, వీళ్ళిద్దరి బంధం అసలు ఏంటి, వీళ్ళిద్దరికి ఉన్న సంబంధం ఏంటి అని చూస్తూ ఉంటుంది. చాలా ఆశ్చర్యపోతుంది. అసలు వీళ్ళిద్దరూ ఏంటి ఇంత క్లోజ్గా ఉన్నారు, అసలు లక్ష్మి భర్త ఎవరు, విహారీనేనా ఏంటి, కొంప తీసి అసలు వీళ్ళిద్దరికీ ఉన్న రిలేషన్ ఏంటో అర్థం కావట్లేదు అని అలానే చూస్తూ ఉంటుంది. ఇక ఒక నిమిషానికి విహారీ కూడా అటువైపు చూస్తూ ఉంటాడు. అంబికాని చూస్తాడు దూరం నుంచి. ఇప్పుడు అయిపోయాం, అత్తయ్య మనల్ని చూసేసింది అని చెబుతూ ఉంటాడు. ఇక లక్ష్మి కూడా అంబికాని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
ఇప్పుడు మనం బుక్ అయిపోయాం, ఎలాగా ఇప్పుడు అంబికా గారు ఇంట్లో చెప్పేస్తారేమో విహారీ గారు అని చెప్తూ ఉంటుంది. లక్ష్మి భయపడిపోతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. నువ్వేం కంగారు పడకు, నేను ఏదో ఒకటి కవర్ చేస్తాను అని సర్ది చెప్తూ ఉంటాడు. అది కాదు విహారీ గారు, నాకు భయం వేస్తుంది. ఇప్పుడు సహస్రమ్మ గారు పద్మాక్షి అమ్మగారు ఏమంటారో ఏంటో, ఇప్పుడు అంబికమ్మ గారు నిజం చెప్పేస్తే ఎలాగా, మన పని ఇంకా ఇంతే అయిపోతుంది అని భయపడిపోతూ ఉంటుంది. లక్ష్మి, కనక మహాలక్ష్మి, నువ్వు కంగారు పడకు, నేనేదో ఒకటి ఆలోచిస్తాను అని చెబుతూ ఉంటాడు విహారీ. ఇక అంబిక అయితే అనుకుంటుంది, ఇక వీళ్ళిద్దరి సంగతి తేల్చేస్తాను, ఇటు ఇంటికి వెళ్ళి సహస్రకి మొత్తం చెప్పేస్తాను, అప్పుడు వీళ్ళిద్దరి సంగతి తేల్చేస్తుంది. విహారీ, ఈవేళ నువ్వు నాకు అడ్డంగా దొరికిపోయావు చూడు, నిన్ను నేను ఎలా బుక్ చేస్తానో, ఇంక నుంచి నీకు ఎలాంటి హక్కు ఏమీ లేకుండా చేస్తాను, ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తాను, ఈ విషయం సహస్రకి చెప్పాలి అని తొందరగా బయలుదేరి వెళ్తూ ఉంటుంది.